A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్టూడియోకి Rangareddy urban B J P executive committee member Sri Bhusetti Chandrasekhar గారు వచ్చారు. వారు మన ఛానల్కి చాలా పరిచయం అనమాట. రెండు మూడు సార్లు వారు మన ఛానల్కి వచ్చి, మన స్టూడియోకి వచ్చి వీడియో వీడియోస్ కూడా ఇచ్చారనమాట. తమ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేశారు. ఇప్పుడు భారతదేశం అంతా దిగ్భ్రాంతి చెందేటట్టు పహల్గాంలో హిందూ మతం మీద దాడి జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇరవై ఏడు మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ సంఘటనల మీద తన యొక్క విశ్లేషణ చేయడానికి వచ్చారనమాట. నమస్కారం చంద్రశేఖర్ గారు.
నమస్కారం సార్. AGVR Creations వారికి ధన్యవాదాలు తెలుపుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను.
చంద్రశేఖర్ గారు చెప్పండి, పహల్గాంలో ఏం జరిగింది, అసలు ఎందుకు జరిగింది అంటారు?
భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారానికి వచ్చినాక త్రీ సెవెంటీ ఆర్టికల్ను ఆర్టికల్ రద్దు చేసినాక టూరిజం బాగా డెవలప్ అవుతుంది. విదేశీ వాళ్ళు చాలా మంది టూరిజం వచ్చి కాశ్మీర్ బాగా డెవలప్ అవుతుంది. ఈ వాళ్ళ కాశ్మీర్ పాకిస్తాన్ వాళ్ళకు ఇది ఒక పెద్ద సమస్య ఏర్పడ్డది. ఎక్కడ పోయి అక్కడ అలజడులు జరగాలి, రాళ్లతోని ఆర్మీ వాళ్ళు దాడించాలి, అవన్నీ బంద్ అయినాయి త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చినాక.
ఎందుకంటే అక్కడ లోకల్లో పబ్లిక్ కోఆపరేట్ చేయట్లేదు పాకిస్తానీలకి.
చేయట్లేదు ఇప్పుడు ఈ నడుమ చేయట్లేదు. ఎందుకంటే టూరిజం వచ్చి వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది, దానివల్ల కుటుంబాలు బతున్నాయి. వాళ్ళకి రియలైజ్ అయింది ఇన్నేళ్ళ సంది మేము ఎంత నష్టపోయినామో కాశ్మీర్లో పాకిస్తాన్ తీవ్ర వాళ్ళకి సపోర్ట్ చేసి అనేది వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైనందుకు వారు మంచిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. ప్రజలను డైవర్ట్ చేయడానికి, ప్రపంచాన్ని మొత్తం డైవర్ట్ చేయడానికి ఇది ఒక హిందువులను బూచిగా చూపించి వాళ్ళ కట్టు బొట్టు మొత్తం హిందూ సాంప్రదాయాన్ని చూసి ఓన్లీ హిందువుల మీద దాడి చేసే పరిస్థితి టెర్రరిస్టులు దాపరించింది.
ఎందుకంటే వాళ్ళు ఓన్లీ మీరు హిందూసా లేకపోతే ముస్లిమ్సా, వాళ్ళు మతం అడిగి హత్య చేసేట కదా.
అవును, అదే కాదు సార్, అదే కాదు, చాలా దిగ్భ్రాంతి జరగాల్సిన విషయము. ఓన్లీ మన హిందువులని ఓ పాయింట్ కూడా అతని పాయింట్ కూడా ఇప్పి చూసేది, చూసి సొంత చేయించుకున్నారని చూసి ఆ విధంగా హిందువుల మీద టార్గెట్ చేసి భయభ్రాంతులు చేయడానికి చంపింది హిందువుల.
అంటే సుంతి చేయించుకున్నారా లేదా? దీనికి ఇప్పుడు మీరు ఏదో క్యాండిల్ వ్యాక్సినేషన్ కూడా చేశారు కదా, క్యాండిల్ మార్చ్ క్యాండిల్ మార్చ్
అవును సార్, మేము నాగోల్ డివిజన్లో నిన్న క్యాండిల్ లా నిర్వహించినాం. చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పించుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని నిన్న క్యాండిల్ లా నిర్వహించినాం. బాగా రెస్పాన్స్ వచ్చింది, జనం కూడా బాగా వచ్చింది సార్. నిన్న నాగోల్ డివిజన్ నాగోల్ డివిజన్ రాత్రి చేసినాము.
ఎల్బీ నగర్లో, నాగోల్
ఉదయం కాశ్మీర్ టెర్రరిస్టుల దిష్టి బొమ్మను ఎల్బీనగర్లో దహనం చేసినాం సార్.
నిన్న ఉదయం.
మా బీజేపీ పార్టీ తరఫున దహనం చేసినాం సార్.
అంటే దీనికి ఉన్న ఏమైనా వక్ఫ్కి సంబంధం ఉందా?
అది కూడా ఉండొచ్చు సార్ అది, ఎందుకంటే భయభ్రాంతులు చేయాలి, గవర్నమెంట్ ఇబ్బంది పెట్టాలి, ఈ చట్టం అమలు పరుస్తుంది,
వెస్ట్ బెంగాల్లో ఏటో చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా గవర్నమెంట్ని.
చాలా ఇబ్బంది పెడుతుంది సార్. ఆ మమతా బెన్
హిందువుల్ని దాదాపు నాలుగు వందల ఐదు వందల ఫ్యామిలీస్ కూడా వెళ్ళిపోయినాయని విన్నాను.
వెళ్ళిపోయినవి. మంచి ఒక వాళ్ళు ఉన్న ఏరియాలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారు, థర్టీ ఫైవ్ పర్సెంట్ హిందువులు. ఈ వక్ఫ్ బోర్డును అమలు పరచానని మమతా బెనర్జీ గారు స్టేట్మెంట్ ఇవ్వడము, ముస్ సంతులీకరణలో కార భాగంగా ముస్లిం రెచ్చగొట్టి ఆమెని ఇటువంటి గడబడులు చేయడానికి అవకాశం ఇచ్చింది సార్. అందువలన ఈ ముస్లిమ్స్ రెచ్చిపోయి హిందువులను లూట్ చేయడము, అమ్మాయిలను బలాత్కరించడము, ఇటువంటి కార్యక్రమాలు చాలా ఇబ్బందికరము.
అదే వాళ్ళు కూడా ఏదో అడిగారు, మహిళల్ని అడిగారు కదా, నువ్వు నాతో డాష్ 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 చేస్తేనే మీ పిల్లల్ని భర్తని వదిలిపెడతాం, లేకపోతే వదిలిపెట్టామని చంపేస్తామని.
అది అవును సార్. మగవాళ్ళను బూచిగా చూపించి వాళ్ళని చంపుతాం, మీరు లొంగకపోతే, మా కోరిక మీరు తీర్చకపోతే మేము మీ మగవాళ్ళని కాల్చేస్తామని భయపెట్టించి ఆ విధంగా లొంగ తీసుకున్నాం.
అటువంటి వాళ్ళు ఒక అమ్మకి వైపు పుట్టిన వాళ్ళు, లేకపోతే అక్రమ సంతానంలో పుట్టిన అంటారు వాళ్ళు.
అది సార్ పశువు జాతి కంటే హీనంగా తయారైంది సార్, ఘోరంగా అయిపోయింది పరిస్థితి.
పశువు జాతి.
ఆడదే అన్నప్పుడు ఎవరైనా ఆడదే, అమ్మ అక్క చెల్లెలు ఎవరైనా ఆడదే కదా. ఒక ఒక స్త్రీ లోపల మన హిందూ సాంప్రదాయం ఏంది, ఒక అమ్మలాగనో చెల్లెలాగనో భావిస్తాం.
అందులో ఈ తడవ పశ్చిమ బెంగాల్లో జరిగిన దాంట్లో మైనర్లు ఎక్కువ మంది ఉన్నారు, పదిహేను ఏళ్ళ వాళ్ళు, పదహారు ఏళ్ళ వాళ్ళు. అంటే వాళ్ళ మీద మన ఇండియాలో కూడా నేరం ఉండదు కదా. మహా అయితే జూనియర్ సెంటర్కి పంపిస్తారు బాల నేర కారాగారానికి, నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉంటాయి.
అవును అవును అవును
అందువల్ల ఏంటంటే వాళ్ళు రకరకాలుగా ఊసిగొలుపుతున్నారు చిన్నపిల్లలు కూడా ఈ మదరసాల్లో.
అవును.
అంతేనంటారా?
మదర్సాలలో చిన్నప్పటి సంది దేశభక్తి భావాలు పెంచే మదర్సాలు ఉండాలి కానీ విషబీజాలు నాటి దేశానికే వ్యతిరేకంగా మన గవర్నమెంట్కే వ్యతిరేకంగా తయారు చేసి మదర్సాల్లో ఉన్న యూత్ను ఖరాబ్ చేసి గుళ్ళల మీద దాడి, మన హిందూ ధర్మం మీద దాడి, ఇటువంటి కార్యక్రమాలు పురిగొల్పుతున్నది మదర్సాలలో సార్. మెయిన్ బీజాలు పడుతున్నాయి అక్కడనే.
మదరసాలు చిన్నప్పుడే వాళ్ళ మీద విషప్రయోగాలు, అది వాళ్ళ మనసుల్లో విషబీజాలు నాటుతున్నారు హిందుత్వం.
చిన్నప్పుడే విషబీజ విషప్రయోగం జరుగుతుంది మనసుల్లో. అమాయకమైన పిల్లలను ఒక మృగాల్లాగా తయారు చేసి హిందూ సమాజం మీద హిందూ ధర్మం మీద దాడి చేసినట్టు వాళ్ళని ప్రయోగిస్తాం సార్.
ఇప్పుడు నిన్న విన్నాను, తర్వాత దాని పెద్ద న్యూస్ రాలేదు. ఈ జొన్నారంలో శివుడి విగ్రహం కూడా కూల్చేసేట, పగలగొట్టేట.
అవును సార్, అది మెదక్ డిస్ట్రిక్ట్లో మెదక్ డిస్ట్రిక్ట్లో ఒక పెద్ద శివాలయం కట్టింది.
మెదక్ మెదక్
టెంపరీగా ఓ శివుని ప్రతిష్ఠించింది ఆడ. దాన్ని ఏం చేసి అంటే దాంట్లో ఉన్న ముస్లిమ్స్ మదర్సా ముస్లిం మదర్సా ఉంది, దాంట్లో ఉన్న పిల్లలే వచ్చి ఆ గుడిని గుడిలోకి వెళ్ళి ఆ శివుని మొత్తం పలగొట్టి ఎక్కడ దూరం వేస్తుంటే మన మన హిందూ సోదరులు చూసారు.
మదరసా పక్కనే.
చూసి వాళ్ళని పట్టుకుంటే తప్పించుకొని పోయి మదర్సాలకి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. మదర్సాలకు వెళ్ళిపోయినా ఏముంది, బలం చేకూరుస్తుంది. ఈ మదర్సాలను ఇటువంటి దేశ విచ్ఛిన్నకర శక్తులను తయారు చేసి మన దేశం మీదే మన శక్తులను తయారు చేసి పంపిస్తుంది.
అదే. ఎందుకని ముస్లిమ్స్ అంటే ప్రభుత్వాలు అంత భయపడిపోతున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవట్లేదు?
ఒక్కటి సార్ ఇది
కారణం ఏంటంటే నేను అనేది, ఇప్పుడు ఎక్కడ ఏ గొడవ జరిగినా కూడా, అదే తెలంగాణలో రజాకర్ల మూమెంట్లో కానీ, తర్వాత భైంసాలో జరిగిన, ఎక్కడ జరిగినా హిందూ జాతి ఎక్కువ నష్టపోతున్నారు. ఏదో వాళ్ళని చంపేయగానే మీ మీలాంటి దేశభక్తులు ఆ, వెళ్ళి ఏదో క్యాండిల్ ల్యాంప్ వెలిగించటము, లేకపోతే యాజిటేషన్ చేయటం తప్పితే వాళ్ళని సమూలంగా నాశనం చేయడానికి మీ దగ్గర ప్రణాళికలు ఏం లేవా?
ఉన్నాయి సార్, ప్రణాళికలు ఏం లేవు. నిన్న మోడీ గారు దుబాయ్లో పర్యటన ఉన్నాడు, అది అర్థవంతంగా ముగించుకొని ఇండియా వచ్చింది సార్.
ఉమ్, అయ్యో.
ఇప్పుడు మోడీ వచ్చినాకనే టెర్రరిజం తగ్గింది.
ఈ
ఆ తగ్గిందనే భావనతోనే మళ్ళీ ఏదో రకంగా వాళ్ళని మర్చిపోకూడదు ఉద్దేశంతో ఇటువంటి అటాక్ జరుగుతుంటాయి.
అవును. ఉమ్,
ఇది నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న దేశం కదా సార్, ఏదో రకంగా ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు యుఎస్ఏ ఉంది, అక్కడ కూడా పెంటాగన్ మీద దాడి చేసి సార్. అంత భద్రత, ప్రపంచంలోనే శక్తివంతమైన దేశము, చాలా సెక్యూరిటీ ఎక్కువ అనే దేశం మీదనే దాడి చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
తక్కువ జనాభా ఉన్నది మన నూట నలభై కోట్ల జనాభా విస్తీర్ణం చాలా, ఆ బార్డర్లో కూడా ఎంత స్ట్రిక్ట్ ఉన్నా
అలా కాదు, నేను ఇంకా నిన్న మోడీ గారు ఏదో పాకిస్తాన్ బాగో అని ఏదో స్లోగన్ ఇచ్చారు. పా- ఆ, ఆ.
పాకిస్తాన్ బాగో అనేది పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్తాము, మేము మా సహనాన్ని మీరు పరిచయించొద్దు అనే ఉద్దేశంతో ఉంటారు.
అదే పాకిస్తాన్ వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, వీసాలు వీల్లేదు.
ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఐదు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు.
ఆ, ఆ,
ఇక్కడ ఉన్న వాళ్ళు వీసాలు ఉన్న వాళ్ళు అంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి.
ఉమ్,
ఇప్పుడు పాకిస్తాన్ అంబాసిడర్ ఉండు అతను వెళ్ళిపోవని చెప్పిండు.
ఉమ్,
పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఒక నీటి ఒప్పందం ఉంది, అది కూడా వాటర్ సింధు నది నీటి ఒప్పందం కూడా ఆపేసిండు.
ఆ. సి- సింధు నది దగ్గర లేదా? ఆ, అంటే వాళ్ళకి నీళ్ళు నీళ్ళు వెళ్ళవు అన్నమాట.
వాళ్ళ నీళ్ళ సంబంధం వెళ్ళదు. ఇక ఫుల్ సెక్యూరిటీ బార్డర్లో ఎక్కడ వచ్చిపోవడం లేదు.
ఆ,
అందరు ఇక్కడ నుంచి ఉన్న పౌరులు, అక్కడ నుంచి వచ్చిన పౌరులందరూ వెళ్ళిపోవాలి ఉద్దేశం.
ఓకే.
వాళ్ళకి ఈ విధంగా కట్టడి చేస్తేనే కొద్దిగా బుద్ధి వస్తుందనే ఉద్దేశంతోనే తప్ప వాళ్ళకి ఇటువంటి చేసినా వాళ్ళకి ఏం కాదు సార్.
ఉమ్, ఉమ్.
వాళ్ళకు ఉన్న ప్రజలకు
వా- వా పాకిస్తానీ గవర్నమెంట్కి సిగ్గు ఎగ్గు ఉంటే ఇట్లా చేయరు కదా వాళ్ళు.
చేస్తారు, వాళ్ళ ఆకలితో అలమటిస్తున్నారు.
వాళ్ళు రెచ్చగొడుతున్నది అక్కడ పాకిస్తాన్ రెచ్చగొడుతున్నది, జిహాదీ గ్రూపులను రెచ్చగొడుతున్నది, ఉగ్రవాదాన్ని రెచ్చగొడుతున్నది. మాటి మాటికి హిందూ మన వాళ్ళ కమాండర్ కూడా ఏదో హిందూకి అగెనెస్ట్ గా ఇచ్చారు, భారతదేశం అగెనెస్ట్ గా మేము చూస్తామని.
అవును, టూ డేస్ కింద మీడియాతో మాట్లాడి ఇక భారత్ ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఉంటారు కదా, ఆర్మీ మేజర్ అసంటోళ్ళు, అటువంటి లాగానే ఈయన కూడా పేరు రావాలని ఉద్దేశం రెచ్చగొట్టి వాళ్ళ బాటల్లో నడుస్తున్నట్టు చూపించుకోవడానికి వాళ్ళు రెచ్చగొట్టి ఇటువంటి ఇన్సిడెంట్ చేయడానికి అతను పురిగొల్పిండు.
ఆ, ఉమ్, ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, అదే ఇప్పుడు మన ఓవైసీ గారు ఇంకో జిన్నాలాగా తయారవుతున్నారని విన్నాను.
వయసు కూడా మళ్ళీ రజాకర్ లాగా కావాలని తయారై అవుతున్నాడు సార్ అతను, జిన్నా జిన్నా లాగా.
జిన్నా లాగా, ఎందుకంటే ఎందుకంటే జిన్నా ఈ హిందూ మన భారతదేశాన్ని పాకిస్తాన్ సపరేట్ కావడానికి మెయిన్ కారణం జిన్నా, ముస్లిమ్స్ బాగా రెచ్చగొట్టి.
అవును
అదేవిధంగా ఆ, మన హైదరాబాద్ ఓవైసీ కూడా అలాగే చేస్తున్నారని వింటున్నాము. ఓవైసీ గారు మన మీటింగ్ కూడా పెట్టారు, మీటింగ్లోకి చాలా మంది వచ్చారు, ముస్లిమ్స్ రాజకీయ నాయకులు, తర్వాత ఆ, మత పెద్దలు కూడా వచ్చారు కదా హైదరాబాద్లో.
అవును.
ఆయన ఏ ఉద్దేశంతో ఇది పెడుతున్నారు?
ఇప్పుడు వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ల్యాండ్స్ కానీ అవి కానీ చాలా మటుకు ఓవైసీ స్వార్థం కోసం మొత్తం వక్ఫ్ బోర్డును దుర్వినియోగపరుచుకున్నాడు.
ఉమ్,
అతనికి ఆ బోర్డుకు కొంతమంది ఈయనకు సంబంధించిన వాళ్ళే ఉంటారు దాంట్లో హెడ్.
అంటే ఆ బోర్డుకి హెడ్ అయినా ఓవైసీ?
అంటే దాంట్లో ఉన్నది ఇప్పుడు చార్మినార్కి వెళ్ళి పత్తర్గట్టు వరకు అంట ఓన్లీ వేల రూపాయలు రెంట్ కట్టుకుంటూ లక్షల రూపాయలు ఇతను వసూలు చేసుకుంటున్నట. అది బీద ముస్లిమ్స్కు ఏ విధంగా లాభం సార్? అది వాళ్ళు వక్ఫ్ బోర్డుకు వచ్చిన ఇన్కామ్ని హాస్పిటలైజ్ కానీ ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ ఉన్న ముస్లిమ్స్ పెడితే బాగుంటుంది సార్.
అదే.
బీజేపీ ఉద్దేశం వక్ఫ్ బోర్డు సవరణలు అనేది ఓన్లీ ముస్లింకు డెవలప్మెంట్ కోసమే. ఇప్పుడు ఏదో హిందువులకు దానికి వెళ్ళి లావా రావాలని ఏం కోరుకుంటలేదు.
అవును.
అది కొంతమంది ముస్లిమ్స్ చదువుకున్న వాళ్ళకు వాళ్ళ విషబీజాలు నాటి ఇటువంటి మీటింగ్లు పెట్టి ఏదో రకంగా భయభ్రాంతులు చేసి వక్ఫ్ బోర్డును వ్యతిరేకించే మెంటాలిటీని వాళ్ళ బీజ విషబీజాలు నాటుతున్నారు సార్. ఆ బీద ముస్లిమ్స్కి ఇవన్నీ అర్థమవుతలేవు. ఎడ్యుకేటర్స్ కొద్దిగా అర్థమై వ్యతిరేకిస్తారు.
మొన్న మోడీ గారిని కూడా కొంతమంది ముస్లిమ్స్ కలిసి అభినందించారట వక్ఫ్ బోర్డు పాస్ కాగానే.
అవును సార్, ఎడ్యుకేటర్స్ మంచి కమ్యూనిటీ, దా కొద్దిగా చదువుకున్న వాళ్ళకు నాలెడ్జ్.
బిల్లు. వాళ్ళు ఎడ్యుకేట్స్ కాదు, వాళ్ళు పేదవాళ్ళు కూడా కొంతమంది కలిసారట.
అవును, పేదవాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు,
ఎందుకంటే మాకు చాలా అనుకూలంగా ఉంది. మహిళలు కూడా ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్కి సపోర్ట్ ఇచ్చారు, మోడీ గారికి అభినందించారు.
సపోర్ట్. అవును,
ఎందుకంటే వాళ్ళలో కూడా ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నట్టుంది. అంటే పఠాన్లు వీళ్ళు కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి, మనకు ఇప్పుడు తెలియదు, ఇప్పుడు బయటపడుతున్నాయి అనమాట.
వాళ్ళకు కూడా డిఫరెంట్లు ఉన్నాయి, ఉన్నాయి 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 ఇప్పుడు బయటపడుతున్నాయి.
ఈ మన ఓవైసీ లాంటి క్యాస్ట్, అప్పర్ క్యాస్ట్ దాన్ని డీల్ చేస్తూ ఈ వక్ఫ్ ఆస్తుల మీద వచ్చే డబ్బులన్నీ కూడా వాళ్ళే తీసేసుకున్నారు సార్.
అవును,
కొన్ని వేల కోట్లు ఓవైసీ తిన్నారని పేపర్లో వస్తున్నది, మీడియాలో వస్తున్నది.
నిజం సార్, అది నిజం. అది
మరి అటువంటి ఓవైసీ మీద మీరు ప్రత్యక్ష చర్య తీసుకోవచ్చు కదా. ఈ
అంత ఈజీ అంత ఈజీగా చట్టంలో ఉంటాయి ఇవన్నీ ఎందుకు సార్? ఒక టైం పడుతుంది.
అలా కాదు, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, వాటి మీద మీరు చర్య తీసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఏ విధంగా ఉందంటే, ఇప్పుడు ఓవైసీ మీద దాడి చేస్తే, ముస్లిం మీద దాడి చేసినట్టు సృష్టించి అలజడి చేస్తాను ఉద్దేశంతో కొద్దిగా స్లోగా పనులన్నీ చాలా స్లోగా నడుస్తున్నాయి.
ఓకే ఓకే.
అయితే ఆయన ఏదో భయపడి ఏదో వెనక్కి జరుగుతున్న ఉద్దేశం ఏం కాదు. టైం పడుతుంది సార్. ఎవరు తప్పు చేసినా చట్టానికి లోబడి దొరకవలసిందే, దాని మీద కంపల్సరీ చర్యలు ఉంటాయి.
అంటే ఓవైసీని కూడా మీరు జైలుకు పంపిస్తారా?
ఎవరు తప్పు చేస్తే ఓవైసీ కదా సార్, ఎవరు తప్పు చేసినా జైలుకు పోవాల్సిందే. ఓవైసీ అనేది మనగాడు కాదు, ఎవ్వరు మనగాళ్ళు కాదు, చట్టానికి అతీతులు కాదు. కానీ తప్పు ఎవరు కాదు సార్, మన చట్టానికి అతీతులు ఎవరు కాదు.
ఓవైసీ మనగాడు కాదా? ఆయన ఆయన వెనక లక్షల మంది ముస్లిమ్స్ ఉన్నారు.
అవును సార్, వాళ్ళని భయ వాళ్ళని ఏదో లోపరుచుకొని కొంతమంది గుండా వాళ్ళ తయారు చేసుకొని పెట్టుకున్నాడు అంతమంది తప్ప మొత్తం ముస్లింలకు అతను సపోర్ట్ చేయట్లేదు. పోలీసులు కూడా భయభ్రాంతులు చేసి మీకు ఏదో వస్తే ఏదో అవుతుంది ఏదో అవుతుంది భయభ్రాంతులు చేసి ఓటు వేయించుకుంటున్నాడు అతను తప్ప.
ఇప్పుడు మా వీడియో ప్రజల్లోకి వెళ్తుంది, అదేవిధంగా ఎంఐఎం సోదరుల దగ్గర కూడా వెళ్తుంది. వాళ్ళు మరి మీ మీద ఏమైనా అటాక్ చేస్తారని భయం లేదా?
ఏమాట సార్, మనం తప్పు మాట్లాడుతున్నాం. ముస్లిం ముస్లిమ్స్ ఉన్న బీదలకు సపోర్ట్ చేయమని ఎంఐఎం నడుతున్నాం కానీ మొత్తం దోచుకోవద్దు, వాళ్ళ కమ్యూనిటీకి డెవలప్మెంట్ చేయని కోరుతున్నాం. కానీ ఇప్పుడు మా ఎంఐఎం మాకే శత్రువు సార్, శత్రుత్వం. ముస్లిమ్స్ మైండ్లలో విషబీజాలు నాటి ముస్లిమ్స్కు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఎంఐఎం వ్యతిరేకిస్తున్నాం మేము.
ఉమ్,
ఎంఐఎం మీద మాకు వ్యతిరేకత ఏం లేదు. మంచి పనులు చేస్తే అతను కూడా సపోర్ట్ చేస్తాం.
ఉమ్,
Only Muslim community Muslim community Muslim కమ్యూనిటీకే అంటాడు కానీ వేరే కమ్యూనిటీ గురించి ఆలోచించాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉందంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ఉద్దేశంతో పనిచేస్తుంది.
ఆయన పార్లమెంట్ లో ఆ బిల్లును కూడా చేంజ్ చేశారు, మీరు చూసారా?
ఎంత భయం సార్ అతనికి.
ఆ?
మరి ఆయన ఆస్తులన్నీ బీటలు వాడతాయేమో, ఆస్తులు వెళ్ళిపోతాయని భయంతో చట్టాన్ని రాజ్యాంగం ప్రకారం ఎంపీ గెలిచినోడు ఓ పార్లమెంటుకు ఇచ్చిన గౌరవం ఏం సార్?
ఆ, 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 ఆ.
పేపర్ చింపేసిన అంటే ఆయన రాజ్యాంగానికి ఏం సపోర్ట్ చేసినట్టు వ్యతిరేకంగానే మాట్లాడాడు.
ఆయన ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా జై భారత్ అనకుండా ఆ, జై పాలస్తీనా అన్నాడా?
జై పాలస్తీనా అన్నాడు. మరి ఇటువంటి వాళ్ళు మన రాజ్యాంగం ఏ విధంగా ఉంది సార్?
ఆ,
అతన్ని కూడా ఏం చేయలేకపోతుందంటే అంటే మితిమీరిన ప్రజాస్వామ్యం మన దేశంలో
ఆ. అంటే అట్లా కాదు, ఆ మితిమీరిన ప్రజాస్వామ్యంలో వాళ్ళ వెనక రాహుల్ గాంధీ ఉన్నాడు కదా, రాహుల్ గాంధీ ఉన్న- మమతా బెనర్జీ ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, ఆ దేశ ఆ,
ఉన్న రాహుల్ గాంధీ ఉంది, కొంతమంది కొంతమంది అంతర్గత శక్తులు దేశ వ్యతిరేకత చాలా ఉన్నాయి సార్. నేను దేశభక్తి గల పార్టీలు అని చెప్పుకునేటివన్నీ అంతర్గతంగా చాలా వ్యతిరేకిస్తున్నాయి సార్.
ఆ, ఆ, ఆ.
మోడీ గారు ఏ పాలసీ చేసినా వ్యతిరేకించడానికి మంచిగా ఉన్నాయి చూసి సపోర్ట్ చేసే ఉద్దేశం వీళ్ళకి లేని లేదు. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అద్వానీ లాల్ వాజ్పేయి గారు మంచి చట్టాలు ఉంటే మంచి ఏకగ్రీవంగా సపోర్ట్ చేసింది.
అవును చా- నేను నేను విన్నది ఏంటంటే ఒక టైంలో ఆర్ఎస్ఎస్ కూడా మరి కాంగ్రెస్ సపోర్ట్ చేసిన విన్నాను, మంచి విషయాలు సపోర్ట్ చేసిన విన్నాను.
ఇప్పుడు సపోర్ట్ చేసింది, మంచి చట్ మంచి ప్రజలకు మంచి కార్యక్రమాలు చేస్తుంటే సపోర్ట్ చేసింది.
కానీ వీళ్ళేమో బీజేపీకి ఎప్పుడు కూడా అగెనిస్ట్, ఏం చేసినా కూడా అగెనిస్ట్ గానే ఉంటుంది, తట్టుకోలేకపోతున్నారు.
తట్టుకోలేకపోతారు. పార్టీ ఏడ డెవలప్ అయింది, జనంలో పోతుంది, మళ్ళీ నెక్స్ట్ మాకు ఇబ్బందులు వస్తాయి, గవర్నమెంట్ మాకు ఏం అవకాశం లేకుండా చేస్తాం భయంతో ప్రతి చట్టాన్ని వ్యతిరేకించే ప్లానే చేస్తారు.
ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు ఆ, చా కొంతమంది హిందువులు ఇప్పుడు కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. కారణం ఏంటి అంటే, ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఆ, రా- రాహుల్ గాంధీ గారు మొన్న పార్లమెంట్లో శివుడి బొమ్మ చూపించి శివుడికి త్రిశూలం ఉంది, హిందువులంతా మిలిటెంట్స్, దేవుళ్ళు కూడా మిలిటెంట్స్, కానీ అయ్యా మన యేసు ప్రభువుకు కానీ మిగతా మతాల వారికి ఆయుధాలు లేవని చెప్పినా కూడా, అంటే పార్లమెంట్ సాక్షిగా హిందూ మతాన్ని అవహేళన చేసినా కూడా ఇంకా హిందువులు అదే పార్టీలో కొనసాగడానికి కారణం ఏమంటారు?
ఇప్పుడు ఇప్పుడు ఉన్న Congress party dividing policy, British
నేను కాంగ్రెస్ పార్టీ గురించి అనట్లేదు.
ఉన్న పార్టీలు అన్నీ చెప్తున్నాను సార్.
ఇప్పుడు అందులో హిందూ ఓటర్స్ ఉన్నారు, హిందూ నాయకులు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తాను.
నేను అదే అదే చెప్పబోతున్నా సార్, అదే చెప్పబోతున్నా నేను నేను అదే చెప్పబోతున్నా.
కాంగ్రెస్ అన్నది వేస్ట్.
బ్రిటిష్ సిస్టమ్ ఏంటంటే డివైడింగ్ పాలసీ. ఏడ హిందువులు ఉంటే మా పబ్బంగాడ ఉద్దేశంతోని ఆ బ్రిటిష్ వాళ్ళు చేసిన సిస్టమ్నే కాంగ్రెస్ అట్లే కొనసాగిస్తుంది. కుల సంఘాలు పెట్టి వీళ్ళు యూనిట్ అయితే మాకేం మైనార్టీ ఓట్లు గంపగుత్తుగా పడుతుంది, వాళ్ళకి ఏంటంటే హిందువులు యూనిట్ అయితే మళ్ళీ ఓటు బ్యాంక్ వస్తాయి, వాళ్ళకు గెలిస్తే కష్టమనని ఇప్పటికీ కుల జ కుల జాగరణ కుల జనన సిస్టమ్ కులగణన అనేది అదే ఉద్దేశం వాళ్ళ.
కులగణన. ఉమ్, ఉమ్,
ఈ యూనిట్ అవుతుంది, డివైడ్ చేయాలి, అదే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది.
ఉమ్.
హిందువులు కూడా ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా మేల్కొంటున్నారు సార్. ఇప్పుడు కాంగ్రెస్ ఎంత అన్యాయం చేసింది, హిందువులకు అన్యాయం ఎట్లా చేసింది, అన్యాయం మొత్తం అన్యాయం చేస్తుంది
మొదటి నుంచి అన్యాయమే కదా. నాకు చిన్నప్పుడు కూడా నేను ఈ టీవీలో వింటుండేవాడిని, ఓన్లీ హిందూ స్త్రీలను ఉద్దేశించి అడ్వర్టైజ్మెంట్లో సావిత్రి నువ్వు ఫ్యామిలీ ఆపరేషన్ చేసుకో, అట్లాగే పద్మ నువ్వు ఫ్యామిలీ ఆపరేషన్ చేసుకో, ఇలా చెప్పేవాళ్ళు. కానీ ఒక ముస్లిం ఒక్క పేరు కూడా ఉచ్చరించేవాళ్ళు కాదనమాట, అని అనౌన్స్ చేసేవాళ్ళు.
వాళ్ళ.
అంటే ఏంటంటే ఓ కాంగ్రెస్ ఎప్పుడు కూడా హిందూ జనాభాను తగ్గించి బి ఇతర మతాల, ముఖ్యంగా ముస్లిం మతం యొక్క జనాభా పెంచాలి కదా.
అదే అదే అవును, పెంచడానికి ఉద్దేశం.
అంటే ఆ, స- సంజయ్ గాంధీ అయితే అసలు ఎంతమంది మహిళల్ని బ- హిందువుల్ని తీసుకెళ్ళి అన్యాయంగా నసబంది ఆపరేషన్ చేశాడు.
అప్పుడు సంజయ్ గాంధీ ఉన్నప్పుడు ఇదే సార్. సంజయ్ గాంధీ మొత్తం ఆ ఫ్యామిలీ ప్లానింగ్ మొగల్లో కూడా చాలా మంది ఎంటబడి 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 మాకు కూడా చిన్నప్పుడు అవగాహన ఉంది సార్.
ఆ, మా మా చిన్నప్పుడు ఆ, చిన్నప్పుడు ఆ, ఆ, చిన్నప్పుడు అదే
ఎంటబడి ఎంటబడి ఫ్యామిలీ ప్లానింగ్ గల ప్రేమ ఉంటే అందరికి ఒకటి సిస్టమ్.
అందరికీ ఆ, అవును.
మైనార్టీ పెట్టు హిందువుల మొగళ్ళ మీదనే ఆడవాళ్ళ మీదనే ఇటువంటి దాడి చేయడం అని ఇప్పుడిప్పుడే హిందువులకు అర్థమవుతుంది సార్. అర్థమే సిగ్గు లేదు.
అయినా అయినా కూడా ఇంకా సిగ్గు లేకుండా అదే పార్టీలో.
కొంతమంది ఇంకా ఏందో ఉచితాలకు దానికి అలవాటు పడి మనది ఏమన్నా కానీ మన హిందూ సాంప్రదాయం కానీ దేశం ఏమన్నా కానీ ప్రజలు
ఆ, ఆ. అంటే నేను ప్రజల్ని ఏమనట్లేదు, ప్రజలను ఉచితాలు కావాలి కానీ నాయకులు ఎవరైతే కాంగ్రెస్ లో ఉన్న నాయకులను నేను అంటున్నాను అనమాట. ముఖ్యంగా వాళ్ళు సిగ్గు, వాళ్ళకైతే ఉచితాలు అవసరం లేదు కదా, ఇక కడుపు నిండా తిన్నారు కదా, ఇన్నాళ్ళు చేశారు కదా.
అవునవును అవసరం లేదు వాళ్ళకు. అదే కదా ఇప్పుడు
ఇప్పటికీ కూడా నువ్వు అదే వాళ్ళ పార్టీలోనే ఉంటూ హిందూ వ్యతిరేకంగా నువ్వు ఎందుకు నీకు చేస్తున్నావు? నువ్వు పొద్దున్న లేచింది మొదలు ఆ, హిందూ దేవుళ్ళని ఆరాధిస్తావు, మీ ఇంట్లో ఫ్యామిలీ అంతా కూడా గుళ్ళకి వెళ్తారు చేస్తారు. అయితే నువ్వు ఒక నాయకుడిగా కాంగ్రెస్ సపోర్ట్ చేయటం వల్ల ఈ హిందువుల మీద వ్యతిరేకత, హిందువులను చంపడం, హిందువుల దేవాలయాలు కూలగొట్టే సంస్థలకి కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తుంది మొదటి నుంచి కూడా.
సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ముత్యాలమ్మ గుడి సికింద్రాబాద్ అదే కదా సార్, నిన్న మెదకలు జరిగింది అదే.
ఆ,
అటువంటప్పుడు ఖండించి కాంగ్రెస్ ఖండించే ధైర్యం కూడా లేదు సార్. అది ఎందుకు ఓటు బ్యాంక్ రాజకీయాలు, దేశ విచ్ఛిన్నకర శక్తులు బలపడుతున్నవి, దేశానికి అన్యాయం జరుగుతుంది, ల్యాండ్ ఆర్డర్ దెబ్బతింటే పెట్టుబడులు రావు, దేశ అభివృద్ధికి కాంక్షించడం లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు సపోర్ట్ చేస్తారు సార్ కాంగ్రెస్?
ధైర్యంగా ఖండించే ఉమ్, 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 ఉమ్,
అందుకే కాంగ్రెస్ను విమర్శించవలసి వస్తుంది.
ఉమ్. అయినా కూడా మీరు ఇప్పటికి కూడా మహాత్మా గాంధీ బొమ్మల్ని ఈ కరెన్సీలు ఉంచుతారు.
అవును సార్, మహాత్మా గాంధీ అనేది అప్పుడు వచ్చింది కదా జనముల.
ఆ, మహాత్మా గాంధీ కదా కారణం ఇప్పుడు దేశాన్ని విడగొట్టడానికి హిందువుల్ని.
కారణం మహాత్మా గాంధీ ఏంటంటే ఆయన కూడా ఆయన కూడా ఒక కమ్యూనిటీకి సపోర్ట్ చేసి అది చేయడం వల్లనే ఈ విధంగా ఇప్పటికీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు అనేది ఏం సార్ ఇక్కడ వాళ్ళు ఇప్పుడు ఇక్కడి నుంచి డివైడ్ అయిపోయినాక పాకిస్తాన్ పోయిన వాళ్ళ భూములే ముస్లిమ్స్కి ఇవ్వాలి కదా సార్.
ఆ, ఇక ఆ, ఆ, అవును.
ఆ ముస్లిమ్స్కి ఉన్న ల్యాండ్స్ ఎంత, ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ అయినవి.
ఇప్పుడు అంటే మహాత్మా గాంధీ గారు ఏమన్నారంటే ఇక్కడ ఒక హిందూ ఒక ముస్లిం కూడా ఇబ్బంది పడకూడదు, నిరాహార దీక్ష కూడా చేశారట.
అదే హిందువులు ఇబ్బంది పడినా పర్లేదు,
ఆ పాకిస్తాన్ లో చంపే నరకైనా పర్లేదు కానీ ఇక్కడ మ- ఇబ్బంది పడకూడదని చేశారు.
అదే కదా.
మరి అంత ముస్లిం పక్షపాతి అయిన మహాత్మా గాంధీ బొమ్మలో ఇంకా మేము కరెన్సీ నోట్ల మీద చూస్తుంటే కొంచెం బాధగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు అతడు కొంచెం మంచి కార్యక్రమాలు చేసిన ఉద్దేశంతోనే పెట్టింది కానీ అన్ని మంచి కార్యక్రమాలు ఏం కాదు.
అది
ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఏంటంటే
ఆయన ఒకటి అహింస, అహింస అనేది
అహింస ఎవరికి చెప్పారండి? వాళ్ళు హిందువులుగా చెప్పారు, ము- పాకిస్తాన్ వాళ్ళు చెప్పలేదు.
ఆయన ఉద్దేశం ఏది, హిందువులు సహనంగా ఉంటారు, అహింస అహింస అంటే ఆగుతారు,
హిందూ కాదు, ఆయన వెనక ఉద్దేశం ఏంటంటే హిందువులు కొట్టండి, చంపండి, నరకండి, ఏం పర్లేదు అంటే వీళ్ళు అహింస వీళ్ళకి బోధించాడు అనమాట. అంటే ఒ- ఒ- ఒక చెంప కొడితే రెండో చెంప కొట్టండి, ఆ, కారణం అట్లా దాడి చేయదు.
బోధించండి అంత. వీళ్ళు అటాక్ చేయొద్దు, ఒక చెంప చూపేయమనేది ఏంటంటే అదే కారణం. వీళ్ళు కోపంగా దాడి చేయొద్దు, సహనం అనేది వీళ్ళకే ఉండాలి, హిందువులకు ఉండాలి పక్షపాతం.
ఆయన కూడా ముస్లిం పక్షపాతిగా బాగా ఇది చేశారు అనమాట.
అవునవును సార్. ఇప్పుడు
అందువల్ల గాడ్సే హత్య చేశారని విన్నాము.
అదే
ఆ విషయాలు మనకు అనవసరం అనుకున్నాను. కానీ మాకు అదే ఇంత హిందూ వ్యతిరేక విధానాలు అవలంబించిన మహాత్మా గాంధీ గారి ఫోటో ఇంకా కరెన్సీ నోట్ల మీద ఉందంటే మాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట.
అదే
ఏదో ఒక రోజు ఎవరో ఒక గవర్నమెంట్ వచ్చేసేసి అవి తీసేస్తే హాయిగా ఉంటుంది. ఎందుకంటే చరిత్ర కాలం నిర్ణయిస్తుంది.
అది కాలం నిర్ణయిస్తుంది సార్, అది కాలం నిర్ణయిస్తుంది.
ఎందుకంటే చాలా బాధగా ఉంటుంది అనమాట.
అదే అదే
ఎందుకంటే చరిత్ర ఇన్నాళ్ళు చరిత్రను వక్రీ వక్రీకరించారు.
మొత్తం వక్రీకరణ సార్, అది మొత్తం వక్రీకరణ.
ఎందుకంటే ఔరంగజేబు మంచోడు, ఇప్పుడు కూడా ఔరంగజేబు భక్తులు ఉన్న టిప్పు సుల్తాను వాళ్ళకు ఎప్పుడు కూడా ముస్లిం అంటే ఒక హీరోగా ఓ బా- చూపించారు.
మంచోడు టిప్పు సుల్తాన్, టిప్పు సుల్తాన్ మంచోడు.
ఎందుకంటే ఈ ముస్లిం మీద గొడవలు పడకుండా ముస్లిం అంటే భయపడేట్టు చేశారు చరిత్రలో. అదే మనకు సంభాజీ గారి గురించి కానీ, శివాజీ గురించి కానీ, లేకపోతే మిగతా హిందూ నాయకుల గురించి ఎక్కడ కూడా చరిత్ర పుస్తకాలు నేనే చదవలేదు, చాలా తక్కువ.
అవును సార్.
ఇప్పుడు ఔరంగజేబు గురించి చెప్తా నేను, అక్బర్ గురించి చెప్తా, బాబర్ గురించి చెప్తా, హుమాయూన్ గురించి అన్నీ చెప్తా. కానీ హిందూ నాయకుల గురించి నాకు తెలియకుండా అయిపోయింది నా జీవితం.
ఇప్పుడు హిందూ నాయకుల గురించి చరిత్ర తెలవకూడదనే ఉద్దేశంతో మొత్తం వాళ్ళ చరిత్రనే పాఠ్య పాఠ్యాంశాల్లో తయారు చేసి మనకు మన మన వాళ్ళకు వాళ్ళే హీరోలాగా పెట్టారు సార్.
ఈ ఆ, ఎందుకని ఎందుకని అట్లా అంటే ఈ గాంధీ కుటుంబానికి కానీ నెహ్రూ కుటుంబానికి కానీ ముస్లిమ్స్ అంటే అంత ఫేవర్ దేనికి?
అంటే వాళ్ళకు వాళ్ళ మూలాలని అక్కడికి వెళ్ళి వచ్చినాయి కాబట్టి, మూలాలన్నీ అక్కడే వచ్చినాయి కాబట్టి వాళ్ళకి అదే అభిప్రాయం, ప్రేమ ఉంటుంది సార్.
వాళ్ళ మూలాలంటే
మన హిందూ మన హిందూ రాజులు ఎవరు ముస్లిం మీద కానీ ఎక్కడ కానీ నవాబులు ఎక్కడ నా నిజాం వాళ్ళ మీద దాడి చేసినట్టు హిందూ రాజులు ముస్లిం దాడులు వాళ్ళ మీద దాడి చేసిన చరిత్రలు ఎక్కడ లేదు సార్.
ఉమ్, ఇప్పుడు అదే నేను
మన సహనం కథ మన రాజులకు సర్వస్త ఉంటగా లోక సమస్య సుఖినోభవంత అనే ఉద్దేశంతోనే ఉంటారు. కానీ ఒక అన్యాయంగా ఒకరి మీద దాడి చేసే చరిత్ర ఎక్కడ ఉందా మీరే చూపించండి సార్.
నేను విన్నది ఏంటంటే శివాజీ కూడా ఒక ముస్లిం స్త్రీని బందీగా తీసుకొస్తే ఉద్దమ్మను నా తల్లితో సమానం అని తిరిగి పంపించారు, మర్యాదగా ఇచ్చి ఇచ్చి పంపించారు.
ఇచ్చిపెట్టారు, కరెక్ట్, మర్యాద ఇచ్చిపెట్టారు, ఇచ్చిపెట్టండి సార్,
అదే ముస్లిం ఒక హిందూ స్త్రీని వదులుతారా?
వదిలేడు సార్. అదే అదే వాళ్ళ కానీ రాక్షసత్వం ఉంటుంది సార్, అది రాక్షసత్వం ఉంటుంది, పెంచి పోషిస్తారు ఆ విధంగా అంతే.
ఆ? వాళ్ళ రాక్షసత్వం వాళ్ళ బ్లడ్ లోనే ఉందంటే ఆ?
చిన్న పర్సన్ పెంచి పెంచి పోషిస్తారు.
చిన్నప్పటి నుంచి మదరసాల్లో చెప్పేది అదే అనమాట.
అందుకే ఇటువంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి సార్. అందుకే మనం దానికి బలం చేకూరుతుంది కాబట్టి ఇవన్నీ అనుకోవాల్సి వస్తుంది మనం.
ఇప్పుడు పాకిస్తాన్ హఠా బా- భాగం అని చెప్పారు కదండి, మీరు చెప్పినట్టు ఐదు సూత్రాలు, దీనివల్ల యుద్ధం ఏమైనా వస్తుంది పాకిస్తాన్తో?
అవును అవును, యుద్ధము వచ్చే అవకాశాలు ఉంటాయి సార్. ఎందుకంటే ఎన్నిసార్లు ఈ సహనం అనేది ఉంటుంది, ఎప్పుడు ఏదో రకంగా డెవలప్మెంట్ అయ్యే టైంలో ఏదో దాడి చేసి డైవర్ట్ రాజకీయాలు చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కంపల్సరీ ఎప్పటికో ఒకటి జరగవలసిన విషయమే.
ఆ.
త్వరలో మోడీ గారు ఇటువంటి చర్య తీసుకుంటే ఉద్దేశంతోనే ఉన్నాం సార్.
మా ఛానల్ అయితే అదే కోరుకుంటున్నదండి.
సార్
ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు హిందువులు చంపినప్పుడల్లా మీరు ఎండల్లో నిలబడి ధర్నాలు చేసి రాస్తారోకలు చేసి ఇవన్నీ చేసే బదులు ఒక్కసారి ఈ బంగ్లాదేశ్ని పాకిస్తాన్ని అటాక్ చేసి కంట్రోల్ చేసుకున్నారు అనుకోండి, ఇంకా ముస్లిం గొడవలే ఉండవు అన్నమాట.
అది కూడా త్వరలో అయితే సార్, అది కాదనే సమస్య ఏం లేదు.
త్వరలో త్వరలో అవ్వాలని మా ఛానల్ కోరుకుంటున్నది.
కోరుకుంటాం కోరుకుంటున్నాం సార్,
ముఖ్యంగా ఏంటంటే ముస్లింలు చెడగొడుతున్న పాకిస్తాను, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాలని కూడా అటాక్ చేసి మన కంట్రోల్లో తెచ్చుకున్నాం అనుకోండి, ముస్లిమ్స్లో మంచి వాళ్ళంతా బయటకు వస్తారు, వాళ్ళు కూడా ఒక సహజీవన స్రవంతిలో జనజీవన స్రవంతిలో కలుస్తారు అనమాట.
అంతే, సమస్య ఉండదు, బయటకు వచ్చేస్తారు, జర్నలిస్ట్ అంతా కలిసిపోతారు. ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అంతా చెడ్డోళ్ళుగా సార్, కొంతమంది బీదరింకంతోనే వాళ్ళ మాటలతోనే ఏదో లోపరుచుకొని టెర్రరిజం భావాలు వాళ్ళ మైండ్లో నాటి ఫైనాన్షియల్ మీద నీకున్న వాళ్ళని చూసి ఆ విధంగా తయారు చేసుకుంటే ఎడ్యుకేటర్స్ ముస్లిమ్స్కి అంతా తెలిసిపోతుంది సార్. అంతా దేశం డెవలప్మెంట్ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అందరూ అట్లా ఏం లేదు.
లేకపోతే అక్బరుద్దీన్ ఓవైసీ పదిహేను నిమిషాల టైం ఇస్తే హిందువులంతా లేపేస్తున్నా కూడా ఆ ఈ ఈ ముస్లిమ్స్ సహనంగా ఉన్నారు.
అదంతా మనం సహనంతో ఉన్నాం.
అంటే నేను చెప్పింది ఏంటంటే ముస్లిమ్స్ లో కూడా చాలా మంది విఘ్నతతో ఉంటున్నారు అనమాట.
అదే అదే అదే
మొన్న ఆ, ఓవైసీ పెట్టిన మీటింగ్ లో కూడా లక్షల మంది వచ్చారు, కానీ ఎక్కడా గొడవ లేకుండా వెళ్ళిపోయారు అనమాట ఎవరికి వాళ్ళు.
వెళ్ళిపోయారు. అవును అవును, అదే పిలిచి
అంటే వాళ్ళల్లో కూడా కొద్దిగా విఘ్నత వస్తున్నది అనమాట.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఓవైసీ రాజకీయాలు చేస్తున్నారని తెలిసింది అనమాట.
ఆయన భయంతో కొంతమంది వచ్చారు, రాకపోతే బాగుండని ఉద్దేశంతో వచ్చింది, ఆ విధంగా వచ్చింది.
రాకపోతే బాగుంటుంది అట్లా. నేను చూసింది ఏంటంటే ఇప్పుడు ముస్లిం మిత్రుల్లో కూడా చాలా మందిలో తేడా వస్తుంది అనమాట.
తేడా వస్తుంది సార్,
ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ఓవైసీ లాంటి నాయకులు చేసే రాజకీయాలు అర్థం చేసుకున్నారు.
అర్థం చేసుకో.
ఆ చూడాలి మరి. ఇంకా మా ప్రేక్షకులకి మీరు చెప్పదలుచుకున్నది ఏమైనా ఉందా? అంటే ఎట్లా ఉండాలి అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, సంఘటన జరిగిన తర్వాత బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వెళ్ళి, లేకపోతే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఓదార్చడం కంటే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఆత్మరక్షణ అనేది నేరం కాదు కాబట్టి హిందూ మిత్రులకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అవును,
ఇటువంటి జిహాదీలు అటాక్ చేస్తున్నప్పుడు
సెల్ఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి, సెల్ఫ్ ప్రొడక్షన్ పెంచుకోవాలి.
ప్రొటెక్షన్, సెల్ఫ్ ప్రొటెక్షన్
ఇప్పుడు గుళ్ళల మీద దాడి జరుగుతున్నాయి కదా, గుళ్ళల్లో కూడా కాలనీ ప్రతి కాలనీలో ఒక సేనను తయారు చేసి గుళ్ళలో ప్రొడక్షన్ ఫోర్స్ తయారు చేసుకొని టెంపుల్ టెంపుల్ మీద దాడి అవుతుంది సార్.
అంటే టెంపుల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఒకటి. ఆ, ఆ,
కోట్ల రూపాయలు పెట్టి టెంపుల్ ఖర్చు చేసి టెంపుల్ కడుతున్నారు, దాని సెక్యూరిటీ లేకుండా పోయింది సార్.
ఉమ్,
అందుకోసం ఇప్పుడు అన్ని అటువంటి కార్యక్రమాలను కొద్దిగా హిందువులు ఆలోచన చేయాలి.
ఉమ్.
మన గుళ్ళకు భద్రత లేదు, ఎన్ని
అంటే ఎవరైనా ఇంటి మీద అటాక్ చేసినప్పుడు చుట్టుపక్కల హిందువులకు తెలియజేసే విధానం కూడా ఉండాలి.
ఉండాలి ఉండాలి సార్,
ఇళ్లల్లో ఆ, గొడ్డు కారం ఒకటి మొద మొదలైన పెట్టుకోవాలనుకుంటే, ఎందుకంటే ఒకళ్ళైతే ముస్లిం జిహాదీలు రాగానే భయపడి పరిగెత్తి ఇది చేసే కంటే, ఆ, అంటే నువ్వు ఎంత ఎంతకాలం పరిగెత్తుతావు, ఎన్ని రోజులను పరిగెత్తుతావు?
అంతే కదా సార్.
నువ్వు పాకిస్తాన్ నుంచి పరిగెత్తారు, కాశ్మీరీ పండితులు ఇంకోటి పరిగెత్తారు, ఇప్పుడు మళ్ళా ఇక్కడ వెస్ట్ బెంగాల్ నుంచి పరిగెత్తారు అస్సాంకి.
అంత పరిగెత్తే పని ఉంది సార్ ఏం అంతా పరిగెత్తే పని, ఓటు బ్యాంకు రాజకీయాలు
ఇట్లా పరిగెత్తే వాళ్ళకి తిరగబడితే ఏమవుతుంది? ఇప్పుడు తిరగబడితే ఏమవుతుంది? తిర తిరగబడితే సహనం కాదు, సహనం అంటారా భయం అంటారా?
అంటే మన తాన సహనం అనేది చిన్నప్పటి నుంచి బాగా బాగా సహనం సార్, భయం ఎక్కడిది?
సహనం అంటే వాళ్ళు పరిగెత్తకూడదు.
ఆ సహనం సహనం పరిగెత్తకూడదంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నప్పుడు తిరిగి ఎంత పరిగెత్తకూడదు సార్.
తిరిగి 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 అవునండి,
వాళ్ళకు పిల్లలు, చిన్నపిల్లలు, కుటుంబాలను వేసి పెట్టి వాళ్ళు చచ్చిపోవాలని ఏమి ఉండదు కదా.
అదే సార్. ఇప్పుడు మొన్న కాశ్మీర్ పహల్గాంలో ఏమైంది, వాళ్ళు తిరగబడ్డా తిరగబోయా తిరగబడకపోయినా చచ్చిపోయారు కదా.
అవును అవును,
వీళ్ళు వీళ్ళంతా తిరగబడి ఒక్క మిలిటెంట్ని చంపేసినా కూడా అది ఎంత బాగుండేది.
సడన్ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ సార్, వాళ్ళు ఏదో ఎంజాయ్మెంట్ చేయకపోయారు, వాళ్ళు ఏదో ప్రిపేర్ అయ్యి ఏదో ఇట్లా అవుతారని కూడా వాళ్ళు సడన్ గా అయినప్పుడు ఎవరేం చేయలేదు సార్. అది
అంటే కరెక్టే, కానీ ఇప్పటికన్నా కూడా హిందువులు కొంచెం రావాలి, తిరగబడాలన్నమాట.
వస్తుంది సార్, అది కూడా టైం వస్తుంది, టైం వస్తుంది, మార్పు అనేది వస్తుంది, మా మార్పు అనేది వస్తుంది.
ఏమవుతుంది ఏమవుతుంది ఎటు చంపేవాడు ఎటు చంపుతాడు.
అంతే అంతే అంతే, ఆ మార్పు అనేది త్వరలో వస్తుంది సార్, రాదనేది ఏం లేదు.
నేను అదే చూస్తుంది ఏంటంటే, ఎప్పుడైనా వాళ్ళు అటాక్లో చచ్చిపోయిన హిందువులకి మనము సంతాపం తెలియజేయటం, వెళ్ళటం, ధర్నాలు చేయటం ఇది కాకుండా హిందువుల్లో ఒక చైతన్యం తెచ్చే క్రమశ చైతన్యం తెచ్చే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని నేను బీజేపీ వాళ్ళని మా ఛానల్ ద్వారా కోరుతున్నాను. ఆయా బీజేపీ నాయకులారా, బీజేపీ సంస్థలారా, హిందువుల మీద అటాక్ జరిగినప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అంటే ఏ విధంగా రియాక్ట్ కావాలి, ఈ విధంగా మీరు హిందువుల్ని చైతన్యపరిస్తే ఈ ముస్లిం అటాకులు తగ్గుతాయి అన్నప్పుడు, ముస్లిం జిహాదీల అటాకులు. లేకపోతే ముస్లిమ్స్ వచ్చినప్పుడు హిందువులందరూ పరిగెత్తుతుంటే వాడు చిన్నపిల్లడు కూడా రాయి ఎత్తుతాడు, కర్ర ఎత్తుతాడు. కాబట్టి అదండి బీజేపీ నాయకులు నేను కోరుకున్నది ఏంటంటే, హిందువుల్లో చైతన్యం అంటే ఇటువంటి దాడులు జరుగుతున్నప్పుడు వారు ఏ విధంగా ప్రతిఘటించాలి, వారికి కావాల్సిన శిక్షణ ఇవ్వటం, వాళ్ళలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాగుంటుంది. లేకపోతే పదేళ్ళు ముస్లిం చూసినా కూడా హిందూ పరిగెత్తుతూనే ఉన్నాడు. మన స్టూడియోకి పిలవంగానే చంద్రశేఖర్ గారు వచ్చేసేసి పహల్గాంలో జరిగిన దుర్ఘటన గురించి, అండ్ దాని కారణాలు, అలాగే మోడీ గారు పాకిస్తాన్ మీద తీసుకున్న తీసుకున్న చర్యలు మొదలైన విషయాల్లో తెలియజేశారు. చాలా ధన్యవాదాలండి.
కాశ్మీర్లో పెహల్గామ్ ఏరియాలో జరిగిన ఈ సంఘటనకు చనిపోయిన వాళ్లకు సానుభూతి ప్రగాఢ సంగారం తెలియజేస్తూ AGVR Creations వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.